హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈరోజు వ్లాగ్ వచ్చేసి sivalayam అండి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా! ఈ sivalayam మా ఊర్లో ఉందండి. చల్లచింతలపూడి గ్రామంలో. చాలా అదృష్టంగా భావిస్తారు. నార్మల్‌గానే sivalayam అన్న, శివుడన్నా చాలా ప్రత్యేకతగా పూజిస్తారు కదా! ఈ శివాలయంకైతే చాలా ప్రత్యేకం ఉందండి. ఏంటంటే శ్రీ మేధ గురు దక్షిణామూర్తి అంటండి. అంటే ఈ నా ఆలయం దక్షిణానికి ఫేస్ చేసి ఉంటుంది. ఇక్కడ పూజ చేయించుకున్న, అభిషేకం చేయించుకున్న చాలా ఫలితాలుంటాయి. శివరాత్రి కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. చూసారు కదా! గురు దక్షిణామూర్తి అంటారు కదండీ! అంటే ఒక గురువుగా కూడా కొలుస్తారంట. abhishekalu అవి నిత్యం జరుగుతూనే ఉంటాయండి. స్థిరవారం, సోమవారం ఈ రెండు రోజులు బాగా ప్రత్యేకంగా జరుగుతాయి. చాలా దూరం నుంచి కూడా వచ్చి చేసుకుంటూ ఉంటారు. మనకి ఈ ఆలయంలో ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా పంతులు గారు అక్కడే ఉంటారండి, ఆలయం దగ్గరే. చూసారు కదా శివుడు ఎంత అందంగా అలంకరించారో. పూజలని, అభిషేకాలని, దానాలు ఇవ్వడమని నిత్యం జరుగుతూనే ఉంటాయండి. ఈ విధంగా ఎప్పుడూ అభిషేకాలు జరుగుతూనే ఉంటాయండి. అభిషేకాలు అయ్యాక దేవుణ్ణి అలంకరిస్తారు. అలంకరించి నార్మల్‌గా ఇంక పూజలు చేస్తూ ఉంటారు. గుడి బయట అయితే ఇలా ఉంటుందండి గోపురం. ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంటుందంట గుడి. ఈ మండపం దగ్గర ఏంటంటే ప్రత్యేకంగా పూజలు జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసంలో ఒత్తులు వెలిగించుకుంటాం కదా, అవి అయితే చాలా ప్రత్యేకంగా చేస్తారండి ఈ ఆలయంలో. గుడి చుట్టూరు ఇలా బొమ్మలు ఉంటాయి. విగ్రహాల కింద చెక్కిచ్చేశారు. ఇది వచ్చేసి ధ్వజస్తంభం. ఇక్కడ నుంచి మనం ఏం కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుందంటండి మనస్ఫూర్తిగా కోరుకుంటే. ఇది చూసారా, దీనిలో నంది ఉంటారు. ఇదేంటంటే చాలా ఏళ్ళ నుంచి ఉంటుంది కదా. ఈ స్తంభాలు కూడా కొంచెం విరిగినట్టు పక్కకి ఒరిగినట్టు అయినాయి చూసారు కదా. అయినా సరే మండపం అనేది అలానే ఉంటుంది. సత్యం అంటారు కదా, ఇదేనేమో. ఇక్కడ హోమాలు చేస్తారండి, హోమగుండం. ఇంకా పల్లకి కూడా చెప్పా కదా మీకు ఒరిగినట్టు ఉంటాయి స్తంభాలు అని చెప్పేసి. మండపంలో చాలా ఏళ్ళ నుంచి ఇలానే ఉన్నాయంటండి ఈ స్తంభాలు అయితే. చూసారు కదా, జస్ట్ కొంచెమే ఉంది. ఈ మండపంలోనే నంది ఉంటారండి. నంది విగ్రహం కూడా చాలా పెద్దది. నార్మల్‌గా అయితే ఈ స్తంభాలను చూస్తే అమ్మో పడిపోతుందేమో అనిపిస్తది. కానీ చాలా ఏళ్ళ నుంచి ఇలానే ఉంటున్నాయంటండి. కానీ ఈ ఆలయంలో మాత్రం ఒక్కసారి దర్శనం చేసుకుని అభిషేకం చేయించుకుంటే మనం ఏం కోరుకుంటే అది అవుతుందంటారు. మా ఊర్లో ఉండడం నిజంగా చాలా అదృష్టం, మా అదృష్టం అనుకోవాలి. గురు దక్షిణామూర్తి అంటారు కదా, నార్మల్‌గా పిల్లలుండి చదువుకుంటున్నా, జాబ్స్ చేస్తున్నా అభిషేకాలు అనేవి సోమవారం చేస్తారు కదండి. సోమవారం అంటే కొంచెం పిల్లలు వెళ్ళడం అది ఇబ్బంది ఉంటుంది కదా. అలా కుదిరినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులే పూజలు చేయించుకోవడం, అభిషేకాలు చేయించుకోవడం వాళ్ళ పేరు మీద చేస్తూ ఉంటారు రెగ్యులర్‌గా. పూజలు కూడా చాలా బాగా చేస్తారండి. శివునికి అలంకరణ మొత్తం ఉంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. abhishekalu, అలంకరణలు మొత్తం ఉన్నాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ ఆలయం అయితే చల్లచింతలపూడి గ్రామంలో ఉందండి. దెందులూరు రోడ్లో, ఏలూరు మండలం.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాధీశాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్సాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులత్వాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్రకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండకండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గూఢమత్తాయ గోజయప్రదాయ ధీమహి గుణాధీశాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
శివుడు, పార్వతి, వినాయకుడు అంటారు కదండి. జస్ట్ ట్రై చేశాను. ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం నాకు. రెగ్యులర్‌గా వింటూ ఉంటాను. వీడియో ఎండింగ్ వరకు ఎవరైనా చూసుంటే సాంగ్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి.